ఎలష్కనువాడు. ఇదేమిటి ఇంకో డికష్టి వచ్చింది అంది బామ్మ. అప్పుడు ఆ లావుపాటి వాడు బామ్మకి దండం పెట్టేశాడు. బామ్మగారు మరేమోను నేనేమో డికెస్టీ వాడిని కాను అని చెప్పాడు. ఇంకానేమోను నేను ఎలష్కన్కి వచ్చాను, ఓటు కావాలి అన్నాడు. ఎలష్కను అంటే మంత్రి అవడం ఇలా అని బాబాయ్ చెప్పాడు. దానికోసం మనం ఓటు ఇయ్యాలట. ఓటు అంటే నాకు తెలియదు. ఏ అప్పుడు బామ్మకి కోపం వచ్చేసింది. ఉండవయ్యా డికెషివాడు, కనపడలేదు, అసలే మేము ఆశ్చర్యంగా ఉంటేను అలా అని అంది. అప్పుడు నాన్న ఇంగ్లీష్లో ఎలష్కన్ వాడితో ఏదో చెప్పాడు. వాడేమో హా ఇంతేనా అని ఘాటిగా నవ్వేశాడు. డికెస్టీ అంటే ఆ మీసాల వాడేనా అని అడిగాను. నిజం మీసాలు కావులేండి, డికెస్టింగ్ మీసాలు అని చెప్పాడు బాబాయ్. వాడు నాకు తెలుసండి అన్నాడు ఎలష్కన్ వాడు. మళ్ళీనేమో నాన్నని దగ్గరికి పిలిచాడు. పిలిచి, ఈ డికెస్టి వాడు మీకు చాలా డబ్బు బాకీ ఉన్నాడా అన్నాడు. అప్పుడేమో లావుపాటి పక్కింటి పిన్నిగారి మొగుడేమో నాకు బాకీ అండి అని చెప్పాడు. హోహో అన్నాడు ఎలష్కర్ వాడు. హోహో అని బాబాయి కూడా అన్నాడు. తరువాత ఎలష్కర్ వాడేమో ఇలా కళ్ళు మూసుకుని, ఒరే డికెస్టివాడు డికెస్టివాడు, పిన్నిగారి మొగుడు ఏమనడులే, నేను 10 రూపాయలు అప్పు ఇస్తానులే, దామ్మా దా దామ్మా దా అని అరిచాడు. నిజంగానే అని ఎవరో అన్నారు. కానీ కనపడలేదు. నిజంగానే ఒట్టు అన్నాడు ఎలష్కన్ వాడు. అప్పుడేమో డికెస్టి వాడు దబీమని కింద పడ్డాడు అటకమించి. హారిని అన్నాడు బాబాయి ఆశ్చర్యపడి. అందరూ నవ్వేశారు. అప్పుడేమో ఎలష్కర్ వాడు ఓటు నా ఓటు ఓటు అన్నాడు. నువ్వు మంత్రివిగా అయితే మరి మా ఇంటికి పక్కింటి పిన్ని గారింటికి వెళ్ళవేస్తావా అని అడిగింది బామ్మ. ఓ అన్నాడు ఓట్లువాడు. మళ్ళీనేమో అలా ఎదురింటికి వెళ్ళవేయకూడదు మరి అంది బామ్మ. ఓ అన్నాడు ఓట్లవాడు. మరి నన్ను జట్కా తోలనిస్తావా అని అడిగాను నేను. ఓ మీ నాన్న నాకు ఓటిస్తే తప్పకుండా తోలుతావు అన్నాడు ఓట్లవాడు. హోహో మీ ఓటు నాకే అన్నాడు ఓట్లువాడు మళ్ళీ. నాకు డికెస్టింగ్ కేసులు ఇస్తారండి అన్నాడు డికెస్టివాడు. నాకు ఓటిస్తే నీకు బోల్డు కేసులు అని చెప్పాడు ఓట్లువాడు. ఇంతట్లోకే ఎవరో రెండు జల్లల సీత వచ్చింది. ఏవండి అని పిలిచింది వీధిలోంచి. బాబాయ్ ఒక్కసారి ఓయ్ అనేసి పరిగెత్తాడు. అప్పుడు నేను వెళ్ళాను.
ఆ సీత ఇంచక్కా ఉందిలే, మీ ఓటు మాకు ఇస్తారు కదండి అంది ఆ సీత. ఓ నా ఓటు, మా అమ్మ ఓటు, అన్నది, వదినది, పక్కింటి వాళ్ళది, ఈ ఊరు వాళ్ళది, ఓట్లు అన్నీ మీకే ఇచ్చేస్తాను అన్నాడు బాబాయ్ ఇలా డాన్సు చేసేసి కాళ్ళు చేతులు ముడి వేసేసుకుని. అప్పుడు నేను కూడా ఓటిస్తాను అన్నాను. అప్పుడు సీత సరేనని ఇలా వంగి నన్ను కొంచెం ముద్దు పెట్టుకుంది. నా ఓటు కూడా తీసుకోండి అన్నాడు బాబాయ్. సరే అండి అని నవ్వేసి వెళ్ళిపోయింది సీత. ఏ ఓటు అంటే ముద్దు అని అర్థమో అని బాబాయి అని అడిగా. ఇంతట్లోకే ఇంకో పెద్ద మీసాలవాడు గబగబా పరిగెట్టుకు వచ్చేశాడు. నన్ను ఇలా ఎత్తుకునేసి బోల్డు ముద్దులు పెట్టుకునేసి మీ ఓట్లు మాకే అని బాబాయికి చెప్పి మళ్ళీ పరిగెట్టుకు వెళ్ళిపోయాడు. ఓటు అంటే ముద్దు కాదురా బుడుగు అని చెప్పాడు బాబాయి అప్పుడు. ఏ అప్పుడు మా ఇంటి లోపల ఉన్న ఎలక్షన్ వాడు వచ్చి మీ ఓటు మాకే అని మళ్ళీ చెప్పేసి వెళ్ళిపోయాడు. హమ్మయ్య అన్నాడు నాన్న. 100 రూపాయలు పోయాయి కదా అంది అమ్మ. ఈ ఓట్లు వాడిని వెతికి పెట్టమంటే సరే అంది బామ్మ. అబ్బే వద్దండి, నేనే డికెస్టింగ్ చేసేస్తాను, ఒక్క శవం కూడా లేదు, ఉంటే ఇందాకలే డికెషన్ చేద్దును అన్నాడు. నానా వాళ్ళు కోపంగా వెళ్ళిపోయారు లోపలికి. ఎలాగరా అన్నాడు బాబాయ్. అప్పుడేమో డికెస్ట్ వాడు నన్ను పిలిచి, బుడుగు బుడుగు, నీ దగ్గర పాత జటకా బీడీలు ఉంటే ఒకటి చెప్తాను అన్నాడు. నాకు జాలేసింది. సరే ఒక్కటే ఇస్తాను అని చెప్పా. వాడు నాతో వచ్చాడు ఇలా అద్దంలోంచి చూస్తూ. నేను నా సందిగా పెట్టి తీసి అందులో బామ్మ ఒత్తులు పెట్టి తీసి కొంచెం దూది ఉంటే అది కూడా తీసి బీడీ కోసం చూశానా, దొరికింది అనేసి డిటెక్టివ్ వాడు గట్టిగా అరిచేశాడు. నేను హడ్డిలిపోయానులే. అమ్మ, నాన్న, బాబాయి, బామ్మ అందరూ వచ్చేశారు. ఏమిటి ఏమిటి అంటూ. ఇగ్గో వంటింట్లో 100 రూపాయల కేసు, మీ బుడుగు ఒత్తుల పెట్టెలో ఉంది అన్నాడు డిటెక్టివ్ వాడు. అది నా ఒత్తుల పెట్టి అంది బామ్మ. కాదు, నేను గోళీకాయలు దాచుకున్నాను, నాది అని చెప్పేశాను నేను. కానీ అందులో బామ్మ వంటింట్లో 100 రూపాయల కేసు దాచిందని నాకేం తెలుసు, ఉత్తినే ఒత్తులు పెట్టుకుంది అనుకున్నాను. వీడే హంతకుడు అన్నాడు డికెస్టి వాడు. అప్పుడు ఎంత ఆశ్చర్యం పడిపోయానో తెలుసా? తెలియదనుకో. నన్ను బళ్ళో పడేయడం. మా రాధ, గోపాలం, బామ్మ, మరేమో బాబాయి వీళ్ళందరూ నన్ను ఎలాగైనా బళ్ళో పెట్టేయాలని చూస్తున్నారు. ఇలా అని బాబాయ్ చెప్పాడులే.
మన్ని బళ్ళో పెట్టేస్తే మన తెలివితేటలన్నీ పోతాయట. ఇలా అంటే నాకు తెలీదు, కానీ బాబాయ్ చెప్పాడు అనుకో. అందుకని తెలివితేటలు అయిపోకుండా నేను కొంచెం మందిని రక్షించాలనుకున్నాను. ఎందుకంటే నన్ను కొంచెం బోల్డు చాలామంది సలహాలు అడుగుతున్నారు. సలహాలు అంటే కోతలుట. ఇలా అని కూడా బాబాయే చెప్పాడు. కోతలు అంటే నాకు తెలియదట. ఇప్పుడు నాకు ఉత్తరాలు రాశారు కాబట్టి సలహాలు చెప్తాను. మన దగ్గర లేకపోయినా సరే ఇవి మనం ఇవ్వాలిట. ఇదిగో ఓ కుర్రాడు పాపం ఉత్తరం రాశాడు చూడు. బడుగు మరేమోనే మా అమ్మ వాళ్ళు రోజు నన్ను బళ్ళోకి వెళ్ళమంటున్నారు, లేకపోతే కొట్టుతారు అంటున్నారు. ఎలాగా? ముందస్తుగా నా కోపం వస్తుంది. ఎందుకంటే వీడు నన్ను అనుమానం చేస్తున్నారు కదా. నా పేరు బుడుగు అయినా వీడు బడుగు అని ఎందుకు రాయాలి? అందుకే. అయినా వాడి కష్టాలు చూస్తే జాలి వేస్తుంది కదా మనకి. అసలు నీ చిన్నప్పటి నుంచి, మీ తాతయ్య చిన్నప్పటి నుంచి చిన్నపిల్లలు ఎప్పుడూ ఇలా కష్టపడుతూనే ఉన్నారు. అందరూ చిన్నపిల్లల్ని ఇలా బళ్ళో పెట్టేయడమే. పోనీ ఏదో 10 రోజులకు ఒకసారి వెళితే చాలదుట, రోజూ వెళ్ళాలట. మళ్ళీ ఈ పెద్దవాళ్ళందరూ చిన్నప్పుడు ఇలా కష్టపడిన వాళ్ళే. అయినా పెద్దయ్యాక ఇప్పుడు చిన్న చిన్న పిల్లల్ని బళ్ళో పెట్టేస్తున్నారు. అంతెందుకులే పాపం, నన్ను కూడా రేపో 3 రోజులకో బళ్ళో పెట్టాలని చూస్తున్నారు కదా, నన్నేం చేయలేరనుకో. అయినా చిన్నవాళ్ళు చితకవాళ్ళు బళ్ళోకి వెళ్లకుండా ఉండటానికని కొన్ని సంగతులు చెప్తాను. సలహాలు. 1, జ్వరం వచ్చిందని చెప్పాలి. మనం చెప్తే నమ్మరు కదా, అందుకని ఏం చేయాలంటే ముందస్తుగా చొక్కా ఇప్పేసుకోవాలి. అప్పుడేమో ఎండలో నిలబడాలి చాలాసేపు. అప్పుడు వీపు మీద పొట్ట మీద జ్వరం వచ్చేస్తుంది. అప్పుడు పరిగెట్టేసుకుని అమ్మ దగ్గరికి వెళ్ళాలి. అమ్మోయ్ జ్వరం జ్వరం, గబగబా చూడు, బళ్ళోకి వెళ్ళొద్దని చెప్పు అని చెప్పాలన్నమాట. ఇంకోటి, జ్వరం రాగానే పరిగెట్టుకు వెళ్ళి చెప్పాలి తెలుసా, లేకపోతే జ్వరం చల్లారిపోతుంది. ఇంకోటి కూడాను, ఇలాంటి దానికి అసలు బామ్మ మంచిది. బామ్మకి చెప్పేస్తే చాలు, అప్పుడు అదే అమ్మకి చెప్తుంది. 2, కొంచెం మంది పిల్లలు కడుపు నొప్పి అని అంటారు కానీ అది మంచిది కాదులే. 2 సార్లు 10 సార్లు అయ్యాక అమ్మ వాళ్ళు కారపూస పకోడీలు చేసుకుని మనకి పెట్టకుండా తినేస్తారు. ఇప్పుడు లేదు కదే అమ్మ అని చెప్పినా సరే పెట్టరు. ఇప్పుడు లేకపోతే రేపో 10 రోజులకో వస్తుందిగా, అందుకని వద్దు అని అంటారు. అందుకని తలనొప్పి అన్నిటికన్నా మంచిది. ముందస్తుగా అమ్మ నమ్మదు అనుకో, అయినా సరే మనం తలనొప్పి తలనొప్పి అని 10 సార్లు 100 సార్లు చెబితే కొంచెం నమ్ముతారు. ఇది కూడా ముందస్తుగా బామ్మకే చెప్పాలి, అమ్మకి చెప్తే లాభం లేదు.
అసలు ఏం చేసినా లాభం లేదు. ఎలాగైనా బళ్ళోకి వెళ్ళాలిలే. అందుకని కొంచెం ఎలాగో కష్టపడి రోజు బళ్ళోకే పోవడం మంచిది. గబగబా గబగబా చదివి పారేస్తే గబుక్కుని పెద్దాళ్ళు అయిపోతాంగా. అప్పుడు చక్క ఎప్పుడు బడి మానేయచ్చు. ఇంకోటి, మా బాబాయ్ అంత పెద్దవాళ్ళు అయ్యాక అసలు ఇంక బళ్ళోకి వెళ్ళొద్దంటారులే. మా బాబాయ్ అంతేగా, బళ్ళోకి వెళ్తాను వెళ్తాను అంటాడు. బామ్మ నాన్న ఇంక చాలే ఆఫీస్కి వెళ్ళిపో అంటారు. అదన్నమాట. ఈ పెద్దవాళ్ళు ఎప్పుడూ ఇంతే. మనం వెళ్తామంటే వద్దు అంటారు, మనం వెళ్ళము వద్దు అంటే వెళ్ళు వెళ్ళు బళ్ళోకి వెళ్ళు, బడి దొంగ, బజారు గద్ద అంటారు. ఎలాగా? ఇంకో ఉత్తరం చూడు, వీడు కొంచెం పెద్ద కుర్రాడిలా ఉన్నాడు. ఒరేయ్ ఒరేయ్ బుడుగు, మరేమోను మా అమ్మ నాన్న డబ్బులు అసలు ఇయ్యటం లేదు, ఎలాగరా మరి అని రాశాడు కదా. అది కూడా చాలా కష్టమే. అసలు డబ్బులు అంటే చాలామందికి చాలా ఇష్టంట. నాకు కూడా కొంచెం ఇష్టమే అనుకో. కానీ ఏం చేస్తాం, చిన్నపిల్లలకి కాలేజీకి వెళ్ళే బాబాయిలకి డబ్బులు చాలా ఇవ్వరు అడిగినా సరే. కానీ అబద్ధం చెప్తే చాలా డబ్బులు ఇస్తారుట. బాబాయి ఇలాగే చేస్తాడుట. మళ్ళీ నేనేమో నాన్నకి అమ్మ డబ్బులు ఇవ్వదు కదా ఎందుకు అంటుంది. అప్పుడు నాన్న కొంచెం అబద్ధాలు చెప్తాడట. చిన్నపిల్లలు మాత్రం అబద్ధం చెప్పకూడదట, చెప్పితే కొట్టుతారు. కానీ మనం నిజం చెప్తాము అంటే కొంచెం మంది పెద్దవాళ్ళు డబ్బులు ఇస్తారులే. ఇప్పుడు మా లావుపాటి పక్కింటి పిన్నిగారి మొగుడు లేడు, వాడేం బీడీలు కాలుస్తాడులే. బీడీలు కాల్చడం అంటే తప్పు కదా, ఊరికే జటకా తోలటానికి దాచుకోవాలి అంతే. కానీ వీడు నిజంగా కాల్చేస్తాడు. లావుపాటి పక్కింటి పిన్నిగారు వాడికి చెప్పిందిలే, ఒరే మొగుడు అలా బీడీలు కాల్చకూడదు అని. అయినా వాడు మా ఇంటికి వచ్చి నాన్న దగ్గర కూర్చుని కాలుచుతాడు కదా. అప్పుడేమో నేను ఒరే ఒరేయ్ నీ సంగతి చెప్తా ఉండు అని అంటాను కదా. వాడు గబుక్కుని నన్ను ముద్దు పెట్టేసుకుని ఓ కాణియో పదనాలో ఇచ్చేసి, చెప్పకమ్మా బుడుగు, తప్పమ్మా, వద్దమ్మా ఇలా అని ఏడుచుతాడు. అప్పుడు నేనేమో పోనీలే అని, ఏమండి లావుపాటి పక్కింటి పిన్ని గారు, మరేమోను మీ మొగుడేమో మా నాన్నతో కలిసి బీడీలు కాల్చలేదండి అని అబద్ధాలు చెప్పేస్తాను. ఏమిటో నేను ఎప్పుడు ఇలా అందరినీ రక్షించుతానులే. సశేషం మిగతా భాగం రేపు.